Hello guys, welcome to my channel. Friends, ఈ సంక్రాంతికి రిలీజ్ అయిన బాక్స్ ఆఫీస్లో 5 సినిమాలు కూడా ఫస్ట్ ప్లేస్లో నిలిచింది మాత్రం మన చిరంజీవి గారి శంకర వరప్రసాద్ గారి మూవీ. ఇక సెకండ్ ప్లేస్కి వచ్చేసరికి నవీన్ గారి అనగనగా ఒక రాజు మూవీ. ఇక థర్డ్ ప్లేస్కి వచ్చేసరికి నారి నారి నడుము మురారి. ఇక ఫోర్త్ ప్లేస్కి వచ్చేసరికి రవితేజ గారి భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఇక లాస్ట్ ప్లేస్ వచ్చేసరికి the Raja Saab movie అయితే నిలిచింది. ఇవి ఈ సంక్రాంతి విన్నర్గా నిలిచింది మాత్రం చిరంజీవి గారి మన శంకర వరప్రసాద్ గారి మూవీ. మరి ఈ 5 సినిమాలలో మీకే సినిమా బాగా నచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే కలెక్షన్స్ పరంగా కూడా అటు చిరంజీవి గారి మూవీ బాగా కలెక్షన్స్ రాబడుతుందంటే సమాచారం. ఇక నవీన్ గారి సినిమా కూడా రీసెంట్గా 100 కోట్ల క్లబ్లో జాయిన్ అయ్యి సంచలనం సృష్టించింది. ఇక నారి నారి నడుమ మురారికి కూడా ఓ రేంజ్లో కలెక్షన్స్ అయితే వస్తున్నాయిలే. సో ఫ్రెండ్స్, ఈ సంక్రాంతికి మీకు బాగా అలరించిన మూవీ ఏదో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ గైస్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.